Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈ వీడియో వచ్చేసరికి రథసప్తమి రోజు వీడియో అనమాట. నా నేను ఈరోజు ఫుల్ డే ఏం చేశాను అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకా ఆ విషయం పక్కకు పెట్టేస్తే, ఇంకా నేను నిన్న సాయంత్రము జిల్లేడాకులు అనేవి కోసుకురావడం మర్చిపోయాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ గుర్తొచ్చింది. నేనైతే ఇంకా పనికి వెళ్ళిపోతాను కదా, పిల్లలు స్నానాలు చేసేస్తారు, అందుకనేసి నేను త్వరగా లేచేసి ఇంకా పిల్లల కోసం జిల్లేడాకులు అనేది కోసుకొని వస్తున్నాను అనమాట. ఇంకా మా ఇల్లు రోడ్ సైడే ఉంటుంది అనేసి మీకు చాలాసార్లు చెప్పాను కదా. రోడ్డు వైపు చూసారంటే ఏదో ఒక బండి వెళ్తూనే ఉంటుంది, చాలా చిరాగ్గా అనిపిస్తుంది. ఇంకా నేను వ్లాగ్స్ తీస్తూ ఉన్నా సరే వాటికి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఏదో ఒక వెహికల్ పోవడం, ఆ సౌండ్ రావడం, డిస్టర్బెన్స్గా ఉండడం, అలానే నాకు లేట్ అయిపోతుంది అనమాట. ఇంకా నేను రైటే ముగ్గులు అనేది వేసేసి పడుకున్నాను. పిల్లలకి లీవ్ ఇస్తాను అనుకున్నాను కానీ ఇంక ఇవ్వలేదు. ఇంకెందుకో తెలియదు అనమాట, గవర్నమెంట్ హాలిడే కాదనుకుంటా. ఇంకా పిల్లలు అయితే పడుకొని ఉన్నారు, ఇంకా లేవలేదు. ఇంకా నేను కూడా లేపలేదు, ఇంకా టైం ఉందిలే చల్లో ఎందుకు ఇప్పుడు ఇంత త్వరగా లేపడం అనేసి. ఇంకా నేను నిన్నే మొత్తం ఇల్లంతా శుభ్రం చేసేసుకొని దేవుడి సామాన్లు కూడా కడిగేసి బొట్లు అయితే పెట్టి పెట్టేశాను. ఇంకా నైట్ పడుకునేటప్పుడు ఈ మధ్య నేను మెంతులు వాటర్ తాగాలని అయితే డిసైడ్ అయ్యాను. ఇది ఎన్ని రోజులు వస్తుందో, ఎన్ని రోజులు చేస్తానో అని కూడా నాకైతే తెలియదు. ఇంకా రైస్
అమ్మో అమ్మో ఆడ జిల్లేడాకులు కోసుకొచ్చి పెట్టినాను. సెవెన్ ఆకులు పెట్టుకొని తలపైన నీళ్ళు పోసుకోండి తలకి.
సెవెనా?
అయితే నేను రైస్ చేసేసి పనికి కూడా వెళ్ళొచ్చేసాను అనమాట. చూసారా, రైస్ అయితే చేసేసాను. ఈరోజు పిల్లలకి నేను ఎంటీవార్ వాళ్ళది పులిహోర అయితే కలిపేస్తున్నాను. ఇంక నాకు ఎప్పుడైనా చాలా పని ఉందంటే ఇంట్లో ఇలాంటి సింపుల్ ఐటమ్స్ చేయడానికి ట్రై చేస్తాను. క్విక్గా అయిపోతాయి కదా, చాలా త్వరగా అయిపోతాయి, మనకు కూడా పని త్వరగా అయిపోతుంది. అందుకనేసి ఈరోజు పిల్లలకి నేను పులిహోర కలిపేస్తున్నాను. పిల్లలు ఇంకా స్నానాలు చేసుకొని వచ్చేసారు. తల అయితే ఆరబెట్టుకుంటున్నా అనమాట. పాప పాపకు తలనొప్పి ఉంది కదా, నేను ఈ మధ్యలో కంపల్సరీ తల అనేది ఆరబెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఇంకా పిల్లలకి ఈరోజు నేను లంచ్ బాక్స్ కూడా కట్టేశాను. మురుకులు అయితే పెట్టుకున్నారు స్నాక్స్ ఈరోజు వాళ్ళు. ఇంకా నేను సేమియా ఉప్మా కూడా చేసేసాను అనమాట. ఇంకైతే పొడి పొడిలాడుతూ వచ్చింది సేమియా ఉప్మా. మా వాళ్ళకి ఎందుకు సేమియా ఉప్మా అన్న రవ్వ ఉప్మా అన్న చాలా విసుగ్గా తింటూ ఉంటారు, నచ్చనట్టే ఉంటారనమాట. ఇంకైతే పప్పు వేసుకొని మరీ తింటుంది మా పాప అయితే. ఇంకా మా వారికి కూడా పెట్టించేసాను. ఇంకా ఆయన కూడా పనికైతే వెళ్ళాలి కదా, వీడికైతే ఇంకా టైం అయిపోతుంది, బాబుకి వ్యాన్ వచ్చే టైం అయిపోయింది అనేసి తింటూ ఉన్నాడు. ఇంకా పాపకైతే హెయిర్ పెరుగుతూ ఉంది. ఇక ఈ జుట్టు అనేది అంది అందక విసుగ్గా ఉంది నాకైతే. ఎండాకాలం కూడా స్టార్ట్ అవ్వలేదు, నాకు చాలా చెమట పట్టేసి విసుగ్గా ఉందని అయితే అంటుంది. అందుకనేసి నేను తల అయితే దువ్వేసి ఇంకా మా చెట్లో కనకాంబరాలు మల్లెపూలు అయితే కాసాయి అనమాట. వాటిని అయితే కట్టి పాపకు కూడా పెట్టేసి వేసాను. ఇంత రెడీ చేశాను కదా, మళ్ళీ చూడండి తనే రెడీ అవ్వాలంట. అందుకనేసి ఇంకా క్లిప్ అనేది నచ్చి నువ్వు వేసింది నాకు నచ్చలేదు, నేనే వేసుకుంటాను అనేసి వేసుకునింది. ఇంకా బాబు అయితే వ్యాన్ రాలేదు, బయట కూర్చోన్నాడు. పాప వెళ్ళిపోయింది స్కూల్కి. ఇంకా పొద్దున్నే మా వారు స్నానం చేసుకొని దీపాలు అయితే పెట్టేశారు. ఇంకెక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. నేను కూడా స్నానం చేసుకొని వచ్చేసాను. ఈరోజు అయితే నేను మంచిగా రెడ్ కలర్ శారీ అయితే కట్టుకున్నాను అనమాట.
ఇంకా దేవుడి సామాన్లకి బొట్లు పెట్టేసి పూజ చేసి ఆ లైట్ వేస్తే ఎంత చూడముచ్చటగా ఉందో తెలుసా. నాకైతే చాలా పీస్ఫుల్గా చాలా ఏంటో మైండ్ ఒక ప్రశాంతంగా ఉంది. ఇంకా దేవుడికి పెట్టేసిన తర్వాత ఇంకా నేను పర బెల్లమన్నం చేద్దామనేసి బియ్యం అయితే తీసుకుంటున్నాను. అందరికీ తెలిసిన రెసిపీనే కదా, నేనేం పెద్దగా షేర్ చేసుకోలేదు. కానీ ఈసారి నేను ఏంటంటే మామూలుగా పాలు వే అంటే ఉడికి అన్నం ఉడికినాక పాలు పోసుకుంటాం కదా, నేను ఈసారి అందరూ చేస్తున్నారు, అందులో ఈరోజు పాలతో పరమాన్నం చేసి పెడితే మంచిది అన్నట్టుగా నేను ఈరోజు బెల్లం అన్నము ఇంకా పాలతోనే చేస్తామనేసి పాలు అయితే వేసుకున్నాను. ఎలా వస్తుందో చూడాలి, ఫస్ట్ టైం కదా చేయడము. ఇంకైతే స్టవ్ని మొత్తం నీట్గా తుడిచేసి ఇంకా పసుపు కుంకుమ కూడా పెట్టేసి ఇంకా ప్రసాదం వండాలి కదా, చాలా నీట్గా ఉండాలనేసి పసుపు కుంకుమ కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా అంతలోనే ఎవరు అంగడికి వస్తే వెళ్ళొచ్చాను. ఇంకా గ్యాస్ కూడా అంటించేసిన తర్వాత ఇంకా నేను ఇంకా బయట నాకు కాస్త పని ఉంటే చూసుకుంటున్నాను. ఇంకా పాలు పొంగిపోయింది, మీకు అందరికీ చూపించాలని మరొకసారి అయితే పొంగిచ్చేసాను. త్రీ టైమ్స్ వరకు పొంగిందిలేండి. ఇంకా అన్నం ఉడుకుతూ ఉంది కదా, ఉడుకుతూ ఉంటే నేను అడుగు పట్టేస్తుందేమో అని ఒకవైపు కలుపుతూ ఉండి ఇంకా బెల్లం అనేది తురుముకుంటున్నాను. బెల్లం అయితే ఎంత సాఫ్ట్గా ఉందో ఈ బెల్లం అచ్చు నాకు చాలా బాగా అనిపించింది. కొన్ని కొన్ని చాలా గట్టిగా ఉంటాయి, రాయితో పగలగొట్టినా కూడా పగలవు. ఇదైతే చాకుతో ఊరికే అలా అంటేనే చాలా సాఫ్ట్గా విరిగిపోయింది అనమాట. ఇంకైతే ఈయన ఇక్కడ మీకు నెయ్యి చూపిస్తున్నాను కదా, మా వాళ్ళు స్వామి మాల వేసుకున్నప్పుడు నెయ్యి అనమాట. బీరువాలో అయితే భద్రంగా పెట్టేస్తాను. ఇలా పండగలు ఎప్పుడైనా వచ్చినప్పుడు దేవుడికి అయితే వేసి ప్రసాదం కానీ పాయసాలు కానీ చేస్తూ ఉంటాను. అందుకనేసి ఈ నెయ్యి అయితే ఈరోజు తీసేసాను, పవిత్రంగా పెట్టాలనేసి బీరువా లాకర్లో అయితే భద్రంగా పెడతాను అనమాట. ఇంకా బెల్లం కూడా వేసేసిన తర్వాత నాకు పాలు ఏమైనా ఇరిగిపోతాయేమో అనేసి చాలా భయం వేసింది, ఎలాగో విరిగిపోలేదు. ఇంకా నేను నెయ్యిలో ముంత మామిడి పప్పు ద్రాక్ష కూడా వేయించుకొని అయితే వేసేసాను. ఎందుకో తెలియదు కానీ దేవుడికి మాత్రం ప్రసాదం చేస్తే ఇది చాలా బాగా కుదురుతుంది, మనం టేస్ట్ కూడా చూడం కదా. యాలకులు కూడా వేసేసుకున్న తర్వాత ఇక్కడ జారుగా కనిపిస్తుంది మీకు పొంగల్ అనేది, కానీ చల్లారిపోయిన తర్వాత గట్టిపడిపోతుంది. ఇంకా నేను ఎక్కడదక్కడ నెయ్యి ప్యాకింగ్ చేసి పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా బయట పెట్టామంటే మనకి ఎందుకులే అన్నట్టుగా ఇంకా నేను ఒక ప్లేట్లో పసుపు కుంకుమ, మా చెట్లో కాసిన పూలు, అగరబత్తి, కర్పూరము, నీళ్ళు, ఇంకా ప్రసాదం కూడా పెట్టుకొని దేవుడికి బయట సూర్యదేవుని కోసం అయితే వెళ్తున్నాను పూజ చేయడం కోసము. ఫస్ట్ టైం నేను ట్రైపాయిల్లో ఇలా సెట్ చేసి కెమెరా అనేది నేను వీడియో షూట్ చేయడము. నేనైతే మామూలుగా కుడి చేయిలోనే చేస్తున్నాను, మీరు తప్పుగా అనుకోవద్దండి. ఇక్కడ మన కెమెరాలో ఎడం వైపులా కనిపిస్తూ ఉంది. ఇంకా నేను సూర్యదేవుడికి పసుపు కుంకుమ పూలు అన్నీ సమర్పించుకున్న తర్వాత దీవార్తన అయితే ఇస్తున్నాను. దీవార్తన ఇచ్చేసి ఇంకా నేను బెల్లం అన్నం చేశాను కదా, ఆ బెల్లం అన్నం కూడా ఈరోజు దేవుడికి పెట్టేసి మనం తింటే మంచిదన్నారు కదా. మామూలుగా అయితే తులసి మొక్క దగ్గర ఇంకా చిక్కుడుగాయలతో పందిరేసి చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. ఇంకా మాకైతే అలవాటు లేదు, అందుకని నేను ఇలా దేవుడికైతే సూర్యదేవుడికి ఇలా అయితే మొక్కేసాను. ఇంటికి కూడా తీసుకుని వెళ్తున్నాను హారతి. ఇంట్లో కూడా హారతి ఇచ్చేసిన తర్వాత ఇంకా అప్పటికే నాకు టైం చూస్తే లేట్ అయిపోయింది, పది పదిన్నర అయిపోయింది. ఇంకా అంగడి చూసుకుంటూ ఒకవైపు ఇంకా పూజ అనేది ఇంకా ప్రసాదం కూడా చేసుకోవాలి కదా. ఇంకా నేను కూడా దేవుణ్ణి మొక్కేసాను ఇంట్లో. ఇంకా దేవుడు పటాలు చూసారా, నేను మీకు చెప్పినట్టుగానే చామంతి పూలు పెట్టిన తర్వాత చాలా ముద్దుగా అనిపించింది నాకైతే. ఇలానే ఉంటుంది మాకు దేవుడి గది ఇలా గోడకి. ఇంకా పది పదహైదు అయిపోయింది టైము, ఇంకా ఆకలి వేస్తుంది. ఇంకా నేను మొదటిగా సూర్యదేవుడికి పెట్టిన ప్రసాదాన్ని అయితే తింటున్నాను. అందరూ చెప్పారు కదా సూర్యదేవుడికి పెట్టిన తింటే సర్వరోగాలు పోతాయి అనేసి. అదేమో ఆ సంగతి నాకు తెలియదు, కానీ దేవుడు చల్లగా చూస్తే మాత్రము బాగుండాలి, మన ఆరోగ్యం బాగుంటేనే కదా కష్టపడుకుంటాము అనేది నా ఉద్దేశం. అయితే దేవుడి సపోర్టు కూడా అంతే ఉండాలండి. ఇంకా నేను ఈరోజు పిల్లలకి సేమియా పెట్టి పంపించేశాను కదా, రైసు ఇంకా కూరాకైతే నేను పని చేస్తాను కదా అక్క అయితే ఇచ్చింది, అవి రెండు వేసుకొని అయితే తినేస్తాను. ఇంకా పిల్లలకి వచ్చే టైం అయింది. ఇంక నేను మధ్యాహ్నం నుంచి ఏం వీడియో అనేది షూట్ చేయలేదన్నమాట, చాలా అలసిపోయాను, అంగడి చూసుకుంటూనే ఉండిపోయాను. ఇంకా సాయంత్రం పిల్లలు వచ్చేసారు. ఇంకా వాళ్ళకైతే పాప ఆకలిగా ఉందనేసి తింటూ ఉంది అన్నం వేసుకొని. పాపది బనీను బాబుకి ఇచ్చేసాను అనమాట మర్చిపోయి. ఇంకా వాడు ఎందుకో నాకు టైట్గా ఉందనేసి ఇప్పేస్తున్నాడు. వాడు బనీని అయితే వేసుకున్నారులేండి. ఇంకా వాళ్ళే వేసుకొని బెల్లం అన్నం అనేది తింటున్నారు. వాళ్ళు అంటున్నారు ఈరోజు చాలా బాగా వచ్చిందమ్మా అని. ఇంకా నేను సామాన్లన్నీ కడిగి పెట్టేస్తాను, ఇంకా సాయంత్రమే బోలించుకుంటాను అనమాట. ఎండలోనే మంచిగా అవి ఎండి వాటర్ అనేది వెళ్ళిపోతుంది కదా అందుకన్నట్టు. ఇంకా పిల్లలకి నేను సాయంత్రం పాలిస్తాను. పాప ఒక రోజు తాగుతుంది, ఒక రోజు తాగదు. ఇంకా పిల్లలు క్యారీలు వాళ్ళు వాటర్ బాటిళ్ళు ఇంకా ఉన్న సామాన్లన్నీ కడగడానికి వేసేసాను. ఇంకా మా మల్బరీ చెట్లో చూసారా, మల్బరీస్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా ఈ మల్బరీ ఎందుకో తెలియదు కానీ రెడ్ అవ్వడం లేదు, అలా బ్లాక్ అవ్వడం లేదు, గ్రీన్గానే ఉంది. కానీ తింటే మాత్రం చాలా తీపుగా ఉందన్నమాట. ఇంకా పిల్లలు హోంవర్క్ స్టార్ట్ చేసేస్తారు రాయడము. ఇంకా మీరిద్దరు హోంవర్క్ రాస్తూ అంగడి చూసుకోండి, నేను సామాన్లు కడిగేసి వస్తాననేసి వెళ్ళాను. ఇంకా నేను సామాన్లు కడిగేసిన తర్వాత ఫే ముఖం కూడా కడుక్కొని వచ్చేసాను. ఇంకా సాయంత్రం కూడా దీపం పెట్టాలి కదా ఇంట్లో అయితే పండగ రోజు. ఇంకా నేను రెడీ అయిపోయిన తర్వాత వీళ్ళు హోంవర్క్ కంప్లీట్ చేసుకొని ఇంకా డైరీ అనేది తెచ్చాడనమాట. ఈరోజు ఏం హోంవర్క్ రాసావు, ఏం చెప్పారనేది అడుగుతూ నేను ఇక్కడ సంతకం అనేది పెడుతూ ఉన్నాను. ఎప్పుడు నేనే పెడతాను సంతకము, మా ఆయన ఎప్పుడు రేర్గా పెడతారు, నేను లేనప్పుడు మాత్రమే. ఇంకా సాయంత్రం కూడా మంచిగా దీపం పెట్టుకొని పిల్లల దగ్గర కూడా మొక్కిచ్చేసిన తర్వాత ఇలా డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటారు పిల్లలు. ఇంకా వ్లాగ్ చేసేటప్పుడు ఏం చేస్తాం చెప్పండి. ఇంకా బట్టలు ఉన్నాయి, ఇంకా అప్పటికే చాలా టైం అయింది, ఇంకా పని అవనే లేదు. చూసారా, పొద్దున్నుంచి చేస్తూనే ఉంటాము కానీ పని అనేది ఏదో ఒకటి ఉండనే ఉంటుంది. ఇంకా బట్టలన్నీ మట్ట పెట్టేసి ఎక్కడవక్కడ సర్దేస్తున్నాను. ఇంకా నేను కాస్త బెల్లం అనేది అన్నం వేసుకొని తింటూ ఉన్నాను టీవీలో సీరియల్ చూస్తూ. ఇంకా నేను మా వారు ఇంకా కాస్త బయట పని ఉంది అందుకని వెళ్దాం రా అన్నట్టుగా పిలిచారనమాట. మా రోడ్డు వేసిన తర్వాత నేను ఇప్పుడే వెళ్ళడము చాలా ఒక హైవేలో వెళ్ళిన ఫీలింగ్ వచ్చింది. ముందుకలాగా గుంతలు గుంతలుగా లేకుండా చాలా ఓకే, నాకైతే మంచిది అనిపించింది అలా చూస్తే. ఇంకా పాపకైతే తలుపులో పెట్టేసింది అనమాట చెయ్యి. ఇంకా నొప్పి అనేసి ఏడుస్తూ ఉంటే ఇలా పసుపు అనేది ఉడకబెట్టుకొని చల్లార్చిన తర్వాత చేతికైతే కడుతున్నాను. ఇంకా వీళ్ళకి ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. ఒకరోజు కాలు నొప్పి అంటారు, ఒకరోజు చేయి నొప్పి అంటారు, ఒకరోజు తలనొప్పి అంటారు. అసలు మా వయసులో కనుక చూసారంటే ఎటువంటి నొప్పులు లేకుండా పెరిగిపోయాం మేమైతే. ఆ నొప్పిలో తల ఆ వయసులో తలనొప్పి అనేది ఏంటని కూడా తెలియదు అనమాట. ఇంకా బాబు అయితే అన్నం తిన్నాడు, పాప తినలేదు ఇంకా నొప్పికి. ఇంతలోనే మా వారు మార్కెట్కి కూడా వెళ్ళి వచ్చేసారు. ఇంకా నేను ఇంటికి వచ్చేసిన తర్వాత మార్కెట్కి వెళ్ళారనమాట. ఇంకా మార్కెట్లో తెచ్చిన సామాన్లన్నీ ఇంకా సర్దాలి. ఇంకా పిల్లలకి అప్పటికే నిద్ర వస్తుంది. మా పాపని వీడియో దిమ్మంటే ఎలా షేక్ చేసేసిందో చూసారా. ఇంకా బిల్లంతా తోసేసిన తర్వాత ఇంకా పిల్లలకి నేను సాప వేసి పనుకోమని చెప్పేసి ఇంకా సామాన్లన్నీ అంగడికి తెచ్చిన సామాన్లన్నీ సర్దడానికి అయితే వచ్చేసాను. ఇంకా ఎక్కడొక్కడ సర్దేస్తున్నాను. ఇంకా పొద్దున్న అంటారా ఈ పిల్లలతోనే సరిపోతుంది. ఇంకా నేను పనికి వెళ్ళాలి, ఇంట్లో పనులు ఉంటాయని నైటే సర్దేశాను. మా వారికి కూడా అన్నం పెట్టేశాను అనమాట. ఆయన అయితే తింటూ ఉన్నారు, నేను అంగడి చూసుకుంటూ ఉన్నాను. అంగడి చూసుకుంటేనే మిగిలిన సరుకులన్నీ సర్దేశాను. ఇంకా బ్యాగ్ కూడా ఎక్కడక్కడ పెట్టేశాను అనమాట. పాప అయితే పడుకునేసింది ఇంతసేపు ఏడ్చి ఏడ్చి. ఇంకా నేనైతే ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన షార్ట్ వీడియోస్ కూడా చూడండి.